హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే మగవారితో వరి నాట్లు. ఈ టాపిక్కు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక టాపిక్లకు వచ్చేస్తే ఇక్కడ మనం చూస్తున్నది యూపీకి చెందిన మగవాళ్ళండి, వరి నాటు వేస్తున్నారు. అయితే వీరు గతంలో ఎప్పుడు కూడా మన ప్రాంతంలో కనిపించేవారు కాదు. అయితే ఈ మధ్యకాలంలో వీరు కనిపించడానికి ప్రధాన కారణం ఏంటనేది మీ మీ ప్రాంతాలను బట్టి మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ స్థానిక పరిసరాలకు వచ్చేస్తే స్థానికంగా మహిళలు వరి నాట్లు వేయడానికి అందుబాటులో లేకపోవడం, అలాగే కొత్తగా వచ్చే మహిళల సంఖ్య, వ్యవసాయ పనులు చేసే మహిళల సంఖ్య తగ్గిపోవడం ఒక కారణమైతే, చదువుకున్న మహిళలు ఎవరు కూడా ఈ వ్యవసాయ పనులను నేర్చుకోకపోవడం లేదా వీటి పట్ల ఆసక్తి చూపకపోవడం అనేది మరొక కారణంగా కనిపిస్తుంది. ఇక మరొక రీజన్ కనుక చూసుకున్నట్టయితే స్థానికంగా కూలీలు అధిక మొత్తంలో డిమాండ్ చేయడం, అలాగే అందుబాటులో లేకపోవడం ఒక కారణమైతే, నిజంగా ప్రస్తుతం పనిచేస్తున్న మహిళలు కూడా బద్ధకం పెరిగింది కాబట్టి వాళ్ళు ఒక్క రోజులో అనుకున్నంత పని చేయడం లేదు. పని వారి యొక్క పని చేసేదానికంటే వారు డిమాండ్ చేసే కూలీలు రేట్లు ఎక్కువగా ఉండడం వల్ల కూడా ఈ యూపీ, బీహార్ నుండి వచ్చిన కూలీలకు అధికంగా డిమాండ్ ఉందని చెప్పవచ్చు. అందువల్ల యూపీ, బీహార్ వంటి రాష్ట్రాలకు సంబంధించిన మగ కూలీలకు డిమాండ్ బాగా పెరిగింది. అంతేకాకుండా వారికి కూలీ రేట్లు కూడా తక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వారితో పని తీసుకోవడం కూడా చాలా సులభం మహిళలతో పోల్చితే. మహిళలు చాలా చాలా ప్రాంతాల్లో ఎడ్డమంటే తెడ్డమంటూ రైతులను సతాయించడం ఎక్కువగా ఉంటుంది. అయితే వీరితో అటువంటి సమస్యలు ఏమి కూడా ఎక్కువగా కనిపించవు కాబట్టి వీరితో పని చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అంతేకాకుండా వీటి నుండి బయటపడడానికి ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా యాంత్రీకరణను ప్రోత్సహించవలసిన అవసరం ఉంటుంది. అందుకు తగ్గట్టుగా మనకు ప్రభుత్వం ద్వారా ఇప్పుడు తగినంతగా సబ్సిడీలు కానీ, రుణ లభ్యత కానీ, అలాగే వాటికి ఈఎంఐ రూపం లోపల చెల్లించడం కానీ చేసినట్టయితే అధికంగా ఉన్న వరి నాటు యంత్రాలను కొనుగోలు చేసే రైతుల సంఖ్య పెరిగి వ్యవసాయ రంగంలో మేలు జరుగుతుందనేది స్పష్టంగా చెప్పవచ్చు. ఇక్కడ పనిచేస్తున్న కూలీలకు సంబంధించి కొన్ని విషయాలు వారి మాటల్లోనే విందాం. लंबा लंबा लगा रहा है के लिए?
वो इधर मतलब फसल अच्छा होता है, गैप लगाने से हवा पानी उसको बढ़िया मिलता है, खाद लगाने में बढ़िया होता है सब कुछ। और एवरेज भी हम लोगों का लगाने से ज़्यादा होता, इधर लोकल के बंदे से हम लोगों का लगाने से ज़्यादा होता।
हम्म।
आप ट्राई मार के देख सकते हो।
अभी तक किधर किधर बनाया हुआ है?
अभी इंकापल्ली, फिर उधर कोडमाल और कोनापुर, कम से कम हम लोग दो ढाई महीना हो गया आया इधर।
हम्म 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 हम्म। ये टाइम के बाद और किधर जाने वाला है?
इधर से आगे जाना वाला
किधर?
वो यहाँ से कम से कम लगभग डेढ़ सौ किलोमीटर।
हम्म। कौन आपका कौन ठेकेदार मिस्त्री कौन रहता है?
वो मिस्त्री इधर का है नरेंद्र रेड्डी, नरेंद्र रेड्डी,
हम्म हम्म। उसने जिधर भेजे था उधर जाना पड़ेगा।
हाँ हाँ उधर जाना पड़ेगा। और इंकापल्ली में है अ, उनका नाम महिपाल रेड्डी।
हम्म हम्म। आपका नाम क्या है?
मेरा नाम दीपक कुमार।
दीपक कुमार।
हम्म,
ये सबको सत्रह आदमी को आप संभालते क्या?
हाँ, इनका खाना पीना सब बना देता
हाँ, कौन बना बना के देता है?
हम।
बना के इसको खिलाने का, इसको देखना।
हाँ
पैसा बराबर टाइम पे मिल रहा है आप लोगों का?
हाँ बिल्कुल,
कितना हाजिरी का, हाजिरी कितना देता है लोगों का, एक एक आदमी को?
वो लास्ट में हिसाब होता है।
हिसाब होता है सब।
हाँ, वैसे अगर हमको जैसे अ, घर पे भेजने का है तो रेड्डी पैसे दे देता है।
हम्म। नहीं, सबको सेम रहता है का कम ज्यादा रहता है कुछ?
सेम सेम सेम, नहीं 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 सेम। जैसे आपका छुट्टी है तो भैया छुट्टी का पैसा कौन दे देगा, एबसेंट का पैसा कौन दे देगा, गैर हाजिरी जिसे बोलते हैं उसका पैसा कौन दे देगा।
हम्म। हाँ वही। हम्म।
आप प्रॉपर काम।
You look into my eyes and felt a feeling that nothing got a dream like a sweet night. Hey, come on closer. Now I'm waiting for you, but don't hurry, oh slowly. Oh yeah.